అందరికీ నమస్కారం అండి. నేను మీ Gunti Nagaraju. ఇప్పుడు టైం వచ్చేసి పావుదొక్కు పది. ఈ టైంలో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక చిన్న విషయం ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. కానీ చేయాల్సి ఇప్పుడు చేయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతి సందర్భంగా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రేపు పన్నెండో తారీఖు గుంటూరు కారం, హనుమాన్, ఇంకా చాలా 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 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన సినిమా ఏంటంటే రాకేష్ మాస్టర్. రాకేష్ మాస్టర్ గారు మన మధ్యలో లేడు. ఎందుకంటే నేను ఆయన బతుకున్నప్పుడు ఆయనతో కలిసి తిరిగాను, పాటలలో డాన్స్ చేశాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం కూడా చేశాను. ఆయన నాకు మంచి గురువు గారు, మంచి మనిషి. చాలామందికి ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న మీడియాలో ప్రభాస్ గారు కానీ డాన్స్ నేర్పించిన ఆయన, తర్వాత శేఖర్ మాస్టర్ గారి గురువు, బషీర్ మాస్టర్ గారి గురువు, తర్వాత వీళ్ళందరికీ చాలా పెద్దవాడు, అప్పట్లో చాలా సినిమాలు చేసినవాడు, అప్పట్లో చాలా సినిమాలకి కొరియోగ్రాఫ్ చేసినవాడు. ఆయన మనలో లేడు. కాకపోతే ఆయన లాస్ట్ సారిగా హనుమాన్ అనే సినిమా రేపు రిలీజ్ అవబోతుంది. హనుమాన్ ఆల్రెడీ ఇప్పుడు చాలా సార్లు కూడా రిలీజ్ అయ్యే ఉంటుంది ఇతర దేశాలలో. హనుమాన్ అనే సినిమాలో ఆయన మంచి క్యారెక్టర్ చేశాడు. హనుమాన్ అనే సినిమాలో రాకేష్ మాస్టర్ గారు ఒక వడ్డీ వ్యాపారస్తుడుగా వడ్డీ వ్యాపారస్తుడుగా గుండేసుకొని మిసాలు ఇట్లా పెట్టుకొని వెనక పిలక పెట్టుకొని మంచి క్యారెక్టర్ చేశాడు. నాకు అది చెప్పాడు అది అప్పుడు అప్పట్లో, అరే గుంటి, నన్ను గుంటి అంటాడు, అరే గుంటి నేను హనుమాన్లో క్యారెక్టర్ చేస్తున్నాను రా అని చెప్పాడు నాకు. అది నేను చెప్పాను, అప్పుడు నేను విన్నాను, మర్చిపోయాను. ఇప్పుడు నాకు అనుకోకుండా సడన్గా గుర్తొచ్చింది. ఎందుకంటే ఫ్రెండ్స్, రాకేష్ మాస్టర్ గారు అందులో ఉండు కాబట్టి హనుమాన్ మూవీ చూడాలి ఒకసారి. నేను టికెట్లు బుక్ చేసుకోలేదు, ఇవాళ రేపటి చూస్తాను హనుమాన్ మూవీ. మీరు కూడా వీలుంటే చూడండి. ఎందుకంటే రాకేష్ మాస్టర్ గారి ఆయన పాపం మందుకు బానిసై చనిపోయాడు. మందుకు బానిసై డైలీ మందు తాగి వద్దా చాలామంది, చాలా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఆయనతో పాటు ఉన్న వాళ్ళు కానీ వద్దా వద్దు సార్ తాగకండి తాగకండి చెప్పినా కూడా ఆయన లేదు. డైలీ కోటర్లు కోటర్లు. తర్వాత లాస్ట్ టైంలో ఆతరాకి వెళ్ళి అదేదో బూమ్ బూమ్ అని అది ఇవన్నీ ఆగం చేసి చనిపోయాడు. కానీ ఆయన చనిపోయే ముందు చేసిన సినిమా హనుమాన్. ఆ సినిమాలో అప్పుడు డైరెక్టర్లు చెప్పారు ఏమనంటే, రాకేష్ మాస్టర్ గారికి మంచి లైఫ్ అవుతుందని, ఆయన బతుకుంటే ఇప్పుడు మంచి మంచి సినిమా ఆఫర్లు వచ్చాయి. బట్ ఆయన లేడు. I miss you Rakesh master. Please friends, Hanuman మూవీలో రాకేష్ మాస్టర్ గారు ఒక క్యారెక్టర్గా చేశాడంట, చాలా బాగుంటుంది, మర్చిపోవద్దు, ఆయన కోసం చూడండి. అంత తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ టైంలో చేయాల్సింది కొత్త అంటే రేపే సినిమా రిలీజ్, అది విషయం. రేపే రిలీజ్ హనుమాన్ మూవీలో రాకేష్ మాస్టర్ గారు ఉన్నాడంట, ఇది విషయం. ఉన్నాడంటే ఇది ఉన్నాడు నాకు తెలుసు. బట్ ప్లీజ్ మీ Gunti Nagaraju, గుంటూరు కారం అన్ని సినిమాలు చూడాలి, అన్ని అన్ని విజయవంతం సాధించాలి. బట్ రాకేష్ మాస్టర్ గారి కోసం చూడమని చెప్తున్నాను. హ్యాపీ సంక్రాంతి, అందరూ బాగుండాలి. మీ Gunti Nagaraju.